నమస్తే అందరికీ, విష్త వచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. చలో ఇక బతుకమ్మ పండుగ అయితే శురువైంది. ఒక్కేసి పువ్వేసి చందమామ, ఒక్క జాములాయ చందమామ, రెండేసి పూలేసి చందమామ, రెండు జాములాయ చందమామ. ఆ ఎంగిలి పూల బతుకమ్మ ఎట్లా చేసుకున్నారో అలా మీ కాడ? అబ్బబ్బబ్బబ్బా, తీరొక్క తీరు పూలతోటి ఎంత ముద్దుగా బతుకమ్మలం పేర్చిర్రో, అంతే ముద్దుగా రంగురంగుల చీరలు కట్టి సంబరంగా తొలి రోజు బతుకమ్మ ఆట ఆడుకున్నారు ఆడోళ్ళంతా. పారి ఏడేడ ఎట్లెట్లా జరిగిందో చూసేద్దాం.
ఆహాహాహా, ఎంగిలిపూల బతుకమ్మతోటి సంబరం షురువై తెలంగాణ అంతటా పూలవనం లెక్క మారినట్టే అనిపించింది ఒక్కపారే. ఊరు వాడ పల్లె పట్నం చిన్న పెద్ద తేడా లేకుండా ఆడోళ్ళంతా బతుకమ్మలను వేర్చి సంబురంగా ఆడిపాడిర్రు. ముప్పై మూడు జిల్లాలల్లో సంబురమే సంబరమైంది. Adilabad to Hyderabad, Nizamabad to Nalgonda, Karimnagar to Kothagudem, Palamuru to Peddapalli, Mancherial to Medak, Wanaparthy to Warangal, ఇట్లా అంతటా పండుగ సంబురాలను అంబురాన్ని దాకేటట్టు చేసుకున్నారు. ఆడాడ పూలకు జరంత కరువొచ్చింది తాప. ఐదు పది రూపాయలకు దొరికే పూల కట్టలు ఇరవై ముప్పై రూపాయలు వలికినాయి. అయినా వెనుకకు పోకుండా కొని ముద్దుగా పేర్చి ఆడిర్రు ఆడోళ్ళు. ఇగో వరంగల్ వెయ్యి స్తంభాల గుడి కాడనైతే జోరు వాన పడుతున్నా ఆట ఆపలే. కానీ బతుకమ్మ ఆటంటే సప్పట్లతోని సొంతంగా పాటలు పాడుకుంటూ ఆడేటోళ్ళు మన అమ్మలక్కలంతా ఇదివరకు. అయితే ఇప్పుడంతా ట్రెండ్ మారింది కదా, కోలాటాలు డీజే సప్పులదే హవా నడుస్తుంది. అంటే బతుకమ్మ పండుగ కూడా అప్డేట్ అయిందన్నట్టు. అయితాయగని అసలు పాటలు మర్చిపోయి డీజే పాటల మీదనే డిపెండ్ అవుతారేమో అనుకుంటురట బతుకమ్మల కాడ సీనియర్ పెద్ద మనుషులంతా.
మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు సార్ మామూలుగా లేడు కదా. గాంధీ తాత కలలను నిజం చేసేటందుకు మస్తు దండ్లాడుతుండు. గాంధీ తాతకు తాగుడన్నా హింసన్నా అస్సలు నచ్చదు కదా. ఇక గాంధీ జయంతి రోజున ఆ రెండింటికి దూరంగా ఉంటామని జనంతోటి ప్రమాణం చేపించి మందు బాబులను మంచి తోవల నడిపియాలని చూసిండు.
ఆహా, పరలోకంలో మోహన్ దాస్ కరంచంద్ గాంధీ తాత మన మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ సార్ను చూసి పరమానంద భరితుడైతుండొచ్చు. అగో తాత ఆశయాన్ని నిజం చేసేందుకు తాతేసిన అడుగులని నడుస్తున్నాడు సారు. మనుషులను ఆగం పట్టించి అక్కర రాకుండా చేసేదే మందు, కుటుంబాలను నాశనం పట్టించేదే మందు, మత్తు. అసొంటి మందుకు మత్తుకు ఈ గాంధీ జయంతి నుంచి అందరం దూరంగా ఉండాలని మీటింగ్కి వచ్చిన కార్యకర్తలు జనాలతోటి గాంధీజీ కన్న కలలు సాకారం చేయడానికి మద్యంకు దూరంగా ఉంటాము, కుటుంబానికి సమాజానికి ఆదర్శంగా జీవనం సాగిస్తామని పెద్దలు ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు ఆశయాలకు అనుగుణంగా నడుచుకుంటామని, ప్రేమ్సాగర్ రావు చేసే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమంలో మేం కూడా భాగస్వాములం అవుతామని, కక్షలు గొడవలు లేకుండా ప్రశాంత వాతావరణంలో జీవనం సాగిస్తామని మేము నమ్మిన దేవుని మీద ప్రమాణం చేస్తున్నాము. ఇక నుండి మందు ముట్టమని మహాత్మా గాంధీ జయంతి రోజు ప్రమాణం చేస్తున్నాము అని చేయి జాచి ప్రమాణం చేసిర్రిట్లా.
మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా మద్యపానం మరియు ఇతర మాదక ద్రవ్యాలు తీసుకోబోమని నేను నమ్మిన దేవుని మీద ప్రమాణం చేస్తున్నాను.
ఏంది సార్ గాంధీ జయంతి రోజున గంతమందితోటి మందు బంద్ చేస్తున్నామని ప్రమాణం చేపిస్త్రీ, అట్లయితే ఆబ్కారోళ్ళకు ఎంత లాసు ఏం కథ? అయినా కూడా గాంధీ తాత పుట్టినరోజును సెలబ్రేట్ చేసుకోకుండా మందు బందు పెట్టిస్తే వాళ్ళంతా ఎంత బాధపడతారు సారు?
బ్రిటిష్ వాళ్ళు ఉప్పు మీద ట్యాక్స్ వేస్తే ఎవరు ఉప్పు తినద్దంటే దాదాపు సంవత్సరం పాటు ఉప్పు లేకుండా వంటలు తిన్న చరిత్ర మన దేశానికి. కాబట్టి ఇది ఇంత పెద్ద కఠిన, ఇది కఠిన నిర్ణయం కాదు. మీకు ఒక మూడు నెలలు కష్టపడితే మీకు తెలుస్తుంది.
ఆహా, మూడు నెలల తర్వాత ఆటోమేటిక్గా అదే అలవాటు అయిపోతుంది అంటారు, అంతేనా సార్? ఇప్పుడు మళ్ళీ ఇప్పటి మందం ప్రమాణం చేసి ఇంటికి పోయినాక ఏ సార్కేంది గట్లనే చెప్తాడు, మనది మనకే అని చెప్పి మళ్ళా సురువు చేస్తే ఎట్లా సార్?
ప్రమాణం చేసిన ఇవాళ మళ్ళీ తప్పు చేసి ఎక్కడ ఇళ్ళలో కనబడితే మాత్రం డైరెక్ట్ నాకు ఫోన్ చేసిన మంచిదే, మేడం ఫోన్ చేసిన మంచిదే, వాళ్ళకి అన్ని కట్ చేస్తే ఏ రకమైన ఇబ్బంది అవసరం లేదు.
అమ్మో పెద్ద పనిష్మెంటే కదా ఇది. వాళ్ళకి పింఛన్ గించిన సర్కార్ పథకాలు అని కటింగ్ అనమాట. మంచిగున్న సార్ ఈ స్కీమ్ ఏదో. మరి ఎవరన్నా డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికితే ఎట్లా అన్నట్టు?
ట్రంక్ అండ్ డ్రైవర్ దొరికితే, పెద్ద మనుషులు దొరికితేనే చూడండి వాస్తవ పరిస్థితి చూసి మంచి వచ్చేట బెదిరించి దొరికిచ్చి పంపించి చెప్పండి. పిల్లలు దొరికిన అనుకోండి కేసులు పెట్టకండి, ఎందుకంటే చదువుకున్న పిల్లలు మీరు కేసులు పెడితే వాళ్ళ నా జీవితాలు నాశనం అయితే ఆ బండిని మన పిల్లగాని ఇంట్లో పోలీసులు పెట్టుకోండి, రెండు రోజుల దాకా ఇచ్చి పెట్టకండి ఆ పిల్లగాని.
అగోనట డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిండని ఎమ్మెల్యే సాబ్ ఫోన్ చేసి ఇడిపియమన్నా అస్సలు ఇడిపి అంటున్నాడు. ఇక మంచిర్యాల దిక్కు తొమ్మిదింటికి అన్ని దుకాణాల షట్టర్లు కూడా బంద్ చేయాలన్నట.
రేపటి నుంచి మంచిర్యాల నియోజకవర్గ గ్రామీణ ప్రాంతాలన్నీ తొమ్మిది గంటలకు బంద్ అయితే తొమ్మిది గంటల తర్వాత ఏముండదు, ఎక్కువ మనిషి కూడా రోడ్ల మీద కనబడద్దు. ఈ తాగుడు ఈ దుకాణాలు కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకుపోతే సాధ్యం కాదు. ఖచ్చితంగా ఇక్కడి నుంచే మొదలు పెడుతున్నా. దానికి మీరు ఎవరిని ఫోన్ చేసినా ఎవరు ఫోన్ చేసినా ఎవరు స్పందించరు. ఖచ్చితంగా తొమ్మిది గంటలకు బంద్ అంటే బందే, తొమ్మిది గంటల తర్వాత ఎవరు రోడ్డు మీద కనబడలేదు. ఎవరి కాళ్ళు ఇళ్ళలోకి ప్రశాంతంగా వండుకోండి.
చూసిరు కదా మంచిర్యాల నియోజకవర్గంలో మొత్తం తొమ్మిదింటికల్లా అన్ని బందే ఉంటాయట. ఆ మందు చేయబట్టే మందితోటి లొల్లి పంచాయతీలు మర్డర్లు అన్నీ అవుతున్నాయి. మందు బంద్ చేపిస్తే సగం సమస్యలు తీరిపోతాయని సార్ ఈ కఠిన రూల్ పెడుతున్నాం అనుకొచ్చిండు. మరి ప్రేమ్ సాగర్ సార్ కలలు కంటున్న మధ్యరహిత మంచిర్యాల ఆశయం నెరవేరిందా ఫెయిల్ అయిందా అన్నది ఆబ్కరోలు ఈ దసరా పండుగ తర్వాత బయట పెట్టే లిక్కర్ సేల్స్ను బట్టి తెలుస్తుంది ఇక.
ఓరి నీ మోసం సల్లగుండా వినోదం సినిమాల గనక ఉత్తుత్తి బ్యాంకు ఉత్తుత్తి పోలీస్ స్టేషన్లు పెట్టి కోట శ్రీనివాసరావును నమ్మించినట్టే ఉత్తుత్తి పెళ్లి చేసుకొని నమ్మించి నిండా ముంచిర్రట. గా సత్యసాయి జిల్లాలుండే ఒక పెళ్లి కాని సీనియర్ బ్యాచిలర్ అన్నను.
పాపం అన్న బాధ చూస్తుంటేనే మస్తు బాధ అనిపించబట్టింది.
ఇగో ఈడ పిల్ల మేడల తాళిగట్టి తలంబ్రాలు వస్తున్న పెళ్లి కొడుకు పేరు వేమారెడ్డట. ఏపీ సత్యసాయి జిల్లా హిందూపురం రాచపల్లట సొంతూరు. నలభై ఏళ్ళు వచ్చినా పెళ్లి కాలేదట. ఇంకా ఊరోళ్ళు దోస్తులు సుట్టపోల సూటిపోటి మాటలు ఎట్లుంటాయో ఎరుకున్నదే కదా. అంకుల్ లెక్క అవుపడుతున్నావు, ఇంకెప్పుడు పప్పన్నం పెడతావు పిల్లగా అని సుట్టపోలంటే, ఏమిరా వేమా సీటు కిందికి ఫార్టీ వచ్చినా ఇంకా చేసుకోవా పెళ్లి అని దోస్తుగాళ్ళంటారు. నెత్తి మీద ఆల్రెడీ అర్ధ ఎకరం కోత పడ్డది, ఆయనతో ఎకరం కోత అయ్యేదాకా చేసుకోవా ఏంది అని ఇంకొందరు. ఇక ఇట్లయితే కాదు, ఎట్టబెట్టి ఎవరినో ఒకరిని చేసుకోవాలనుకొని భీమవరం బ్రోకర్లకు ఫోన్ కొడితే, మా తాన పిల్ల ఉంది బాబు, కాకుంటే పేదింటి పిల్ల, ఎదురు కట్నం నువ్వే ఇయ్యవలసి వస్తుంది అని ఐదు లక్షలు అడిగితే లాస్ట్కు నాలుగు లక్షలకు బేరం కుదిరిందట. వాట్సాప్లో పిల్ల ఫోటో పెట్టిర్రు. ఏ ముద్దుగానే ఉంది కదా ఎవరో ఒకరు తీయ అనుకున్నట్టుండు. డైరెక్ట్గా వస్తే మాట ముచ్చట చేసుకుందాం సూద్దు రమ్మని పిలిస్తే పోయిండు. కథం నాలుగు లక్షలు అప్పటికప్పుడే తీసుకొని ఏదో కొంపలు మునిగిపోయినట్టే గుళ్ళె పెళ్లికి అప్పటికప్పుడే ఏర్పాటు చేసి పుస్తెలు కట్టించి మామా అనిపించిర్రు గిట్లా. ఇక చూడు పెళ్లి డ్రామా ఎంత అద్భుతంగా రక్తి కట్టించిర్రు అంత గుడి.
ఆ.
అయ్యో ఆగు.
ఓహో, సరదాగా భలే ఉంది, చప్పట్లు కొట్టండి. అది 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 భలే ఉంది, భలే ఉంది.
ఇగో ఇగో ఎత్తలేదేమో పద్మాది ఉండట్లేదు పిల్లాడు.
ఆ, నువ్వు కూడా బస్సు ఒకసారి.
అది చూడు.
చాలా నేను అక్కడ వేస్తాను గుళ్ళో, మా గుళ్ళో వేస్తాను.
అయ్యంటారా?
గుడిలో లగ్గం చేస్తుంటే దుబారా ఖర్చు తప్పిస్తందుకు ఆలోచిస్తున్నారేమో అనుకున్నాడు. నాలుగు లక్షలు ఎదురు కట్నం అడిగితే పేదింటి పిల్ల కదా, పుస్తల తాడో పట్టుచీరలో కమ్మలో కాళ్ళమేటలో ఖర్చుకో అనుకున్నాడు. ఇక వాళ్ళ తల్లిదండ్రులు ఎవ్వరు లేరంటే పిల్ల ముఖ్యంగాని తల్లిదండ్రులతో ఏం పని, అయినా అనాథకు జీవితాన్ని ప్రసాదిస్తున్నా అనుకొని గర్వంగా ఫీల్ అయిండు. ఎట్ల పెట్టి పెళ్ళయిందే లెక్క, పిల్ల పేరు మల్లెమొగ్గ, నా పేరు జమీందార్ అని మా వాళ్ళ ముంగట నిరూపించుకోవాల్సిందే అని అన్నిటికీ కాంప్రమైజ్ అయిండు. మొత్తానికి పిల్లను ఎంటేసుకొని గర్వంగా గల్లెగిరేసుకొని సొంతూరులో అడుగు పెట్టిండు. ఇన్నేళ్ల ఎదురు చూపులకు ఫుల్ స్టాప్ పడ్డట్టే, బ్యాచులర్ అనే బిరుదు మలిగిపోయినట్టే, నీలపు బాల వైఫ్ ఆఫ్ వేమారెడ్డి అని కొత్త స్టేటస్ వచ్చినట్టే అని మనసులో మస్తు మురిసిండు వేమారెడ్డి అన్న. ఇక తర్వాత జరగవలసిన కార్యం కాడ అసలు డ్రామా షురువైంది. పానం బాగలేదని మనసు బాగలేదని పిట్టకథలు చెప్పి కావాల్సిన కార్యం పోస్ట్ పోన్ చేసిందట. సరే పెళ్ళైతే అయింది కదా, కక్కుర్తి ఎందుకు అనుకొని పదిహేను రోజుల దాకా సైలెంట్గా ఊకుండు. సీన్ కట్ చేస్తే, ఏమండి నేను అర్జెంటుగా భీమవరం వెళ్ళాలి, మా అమ్మా నాన్నల ఆరోగ్యం బాగలేదని పట్టుబట్టిందట. అదేంది నీకు తల్లిదండ్రులే లేరన్నావు కదా అని అంటే, మా వాళ్లకు పెళ్లి ఇష్టం లేదు అందుకే అట్లా చెప్పినా అని బొంకి రైలు బండి ఎక్కించి భీమవరంలో దింపిందట. నాకు పెళ్ళైన సంగతి మా వాళ్ళకు తెలియదు, నువ్వు ఇక్కడనే ఉండు, నేను ఇట్లా పోయి మా వాళ్ళని చూసి అట్లొస్తా అని పోయిందంటే కథం. అట్లా పోయిన భీమవరం బాల ఇగరాలే అగరాలే. ఫోన్ కొడితే స్విచ్ ఆఫ్, బ్రోకర్లకు ఫోన్ కొడితే వాళ్ళ ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్. భీమవరంలో ఆ పిల్ల చెప్పిన అడ్రస్కు పోయి ఎంక్వైరీ చేస్తే అదొట్టి ఫేక్ అడ్రస్ ఏం తేలిందట. ఇక అప్పుడు బుద్ధునికి బోధిచెట్టు కింద జ్ఞానోదయం అయినట్టు ఈ వేమారెడ్డి అన్నకు భీమవరంలోనే సగం జ్ఞానోదయం అయిందట.
ఆ అమ్మాయి మా దగ్గర ఉండేది కేవలం పదహైదు రోజులు మాత్రమే ఉంది. పదహైదు రోజుల తర్వాత అమ్మాయి నేను ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పేసి అడిగింది. సరే అని చెప్పి నా వాళ్ళ ఊరికి తీసుకెళ్తే వెళ్తూ వెళ్తూ రైల్వే స్టేషన్లోనే నన్ను వదిలేసి నాకు ఆ అమ్మాయి ఇంటి అడ్రస్ కూడా చెప్పకుండా ఆ అమ్మాయి వెళ్ళిపోయింది.
దాసి దాసి దయ్యాల పాలు చేసిరన్నట్టు ఇన్నేళ్ళు ఆగి ఆగి మోసాల పాలైతి కదా అని ఆయంత హిందూపురం రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఈ అన్న బాధ చూసి తప్పకుండా నీకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చిరట పోలీసోళ్ళు. పెళ్లి కాకున్నా సరే లోకులు కాకులు లెక్క పొడిచినా ఓకే, కానీ సభ్య సమాజం ఏమనుకుంటుందో అని బలిమీటికి పెళ్లి చేసుకోవాలని నా లెక్క ఇంకెవ్వరు మోసపోవద్దు అని బాధపడుకుంటా చెప్తుండు వేమన్న.
చివరికి చనిపోవాలన్న ప్రయత్నం చేసినా కూడా నాకు అమ్మ నాన్నలు గుర్తుకొచ్చి నేను వెనక్కి వచ్చాను. ఇంకా చివరి ప్రయత్నంగా మన హిందూపురం పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. వెళ్ళి అక్కడ కంప్లైంట్ ఇస్తే సార్ వాళ్ళు స్పందించారు. మేము వాళ్ళని అంతా పిలిపించి ఎంక్వైరీ చేస్తాం బాబు, నీకు న్యాయం చేస్తామన్నారు. మిగిలిన పెళ్లి కాని అబ్బాయిలందరికీ కూడా ఈ సమాచారం తెలియాలని నేను ఈ వల్ల వచ్చి మీడియా ముందు ఈ విషయం చెప్తున్నాను.
ఈ పెళ్ళిళ్ళు సలగుండా అయితే ఒక బాధ కాకుంటే ఇంకో బాధ అన్నట్టే ఉంటదమ్మా. కానీ ఇదే మోసం ఒక ఆడపిల్లకి జరిగితే మహిళా సంఘాలలో ఊకుంటుండేనా? రచ్చ రంబోలా చేసి పిల్లగాన్ని పిచ్చోని చేయకపోవు. అగో అందుకే ఆడోళ్ళకి అన్యాయం జరిగితే ఆదుకునే మహిళా సంఘాలు ఉన్నట్టు ఇప్పటికన్నా మొగోళ్లకు మోసాలు జరిగితే ఆదుకునే పురుష సంఘాలు పెడితేనే మంచిగా అనుకుంటున్నారట ఈ వేమారెడ్డి అన్నకు జరిగిన మోసం ముచ్చటెరికైన సాటి మొగ సమాజం అంతా.
రోజు దొంగల వార్తలు టీవీలలో చూస్తాం, పేపర్లలో చదువుతాం. దొంగలు గట్ల చేసిపోయిరట, దొంగలు గిట్ల చేసిపోయిరట, గిట్ల దోసుకున్నారట అని అయ్యో పాపం అనుకుంటాం. కానీ రేపు అదే పరిస్థితి మనకు ఎదురైతే దొంగలు కత్తులు పట్టుకొని నడింట్లోకి వచ్చేటందుకు ట్రై చేస్తే అప్పుడు ఒక్కొక్కరికి ఎంత బుగులుంటుందో అల్లా. ఇక ఇంట్లో ఒక్కలే ఆడోళ్ళు ఉన్నప్పుడు దొంగలు చుట్టుముడితే ఎంత భయం ఉంటుంది ఏం కథ. కానీ గీ పంజాబ్లుండే గీ అక్కకైతే గట్ల బుగులే లేదు. దొంగలను ఇంట్లోకి రాకుండా పిల్లల పానాలకు ఆమె పానాలు అడ్డేసి ఎట్లా కాపాడిందో చూడుర్రి.
మహిళలంటే ఇంటికి మహాలక్ష్ములే కాదు ధైర్యలక్ష్ములు కూడా అని ఇసొంటివి చూసినప్పుడే అనిపిస్తుంటది. పంజాబ్లో ఉన్న అమృత్సర్ కాడ అరగోవింద్పుర అనే ఏరియాల ఇగో ఇంట్లోకి జొర్రి సొమ్ములు ఎత్తుకపోని చూసిరు ముగ్గురు దొంగ బడివగాళ్ళు. ఇట్లా ఇంటి ప్రహారీ గోడలెక్కి దుంకి మెయిన్ డోర్లకెళ్ళి ఇంట్లో కుదరతందుకు ముగ్గురు దొంగగాళ్ళు ప్లాన్ వేసిర్రు. అప్పుడే బయట బట్టలారేస్తందుకు పోయిన ఈ అక్క దొంగలను పసిగట్టి జప్పన లోపలి గురుకొచ్చి డోరేసింది. అవతల సైడ్ నుంచి ముగ్గురు దొంగలు తలుపును గట్టిగా దొబ్బుతున్నారు. అక్క బలానంతా కూడగట్టుకొని తలుపుకు అడ్డం ఉన్నది. అటెంక సోఫాను తలుపుకు అడ్డం పెట్టింది ఇట్లా. ఇక అప్పుడే ఆమె ఇద్దరు చిన్నపిల్లలు కూడా చూడు రూములకి ఇలాగో బాగా అయిపోతైపోయి బయటకు వచ్చిర్రు ఇట్లా. వీళ్ళ ఆయన బంగారం షాప్ నడిపిస్తాడట అక్కడ. మరి ఇంట్లో ఖచ్చితంగా బంగారం ఉంటుందని అనుకున్నట్టున్నారు దొంగ మొక్కపోలు. ఎప్పటి సంధి రెక్కీ చేసిరో ఎన్ని రోజుల సంధి కావాలి కాసి ప్లాన్ వేసిరో కానీ ఇంట్లో వాళ్ళ ఇంటి ఆయన లేని చూసి ఇక ఇట్లా పడి దోసుకపోదామని ప్లాన్ వేసిర్రు. కానీ అలా ప్లాన్ తిప్పికొట్టి శివంగి లెక్కనే ముగ్గురు దొంగలను ఎదిరించి వాళ్ళని తరిమి కొట్టింది అక్క. ఇట్లా లోపలికించి డోర్ వేసుకొని చుట్టుముట్టోళ్ళకి వినబడేటట్టు కేకలు పెట్టింది. ఇక అటెంక ఫోన్ తీసి వాళ్ళ భర్తకు చుట్టుముట్టోళ్ళకు ఫోన్ చేసి అలర్ట్ చేసింది. ఇక ఆమె కేకలిని భయపడ్డ దొంగలు అమ్మో జనాలకు దొరికితే ఈపులు సాపు చేసుడే కాదురా, మన డొక్కలు జీరి డోలు కడతారు, బతుకుంటే ఇంకో రోజు దోసుకోవచ్చు పోదాం పారా అని వెనుకకు మరి చూడకుండా దొంగతాషిడిగాళ్ళు ఆడికించి పరారయ్యరట. ఇక వాళ్ళ ఇంటి ఆయన రాగానే జల్దీ పోయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు అయ్యారట. ఇంట్లోన్న సీసీ కెమెరాల రికార్డ్ అయిన ఈ వీడియోలు చూసి దొంగల కోసం జల్లెడ పడుతున్నారట అమృత్సర్ పోలీసులు.
ఇక అట్లనే వీడియోలు ఇంటర్నెట్లో చూసి నీ ధైర్యం మామూలుది కాదక్క, ముగ్గురిని ఒక్కదానివే ఆపి దడ పుట్టించి ఉరికిపోయేటట్టు చేసినావంటే నువ్వు ఆడామెవు కాదు ఆడ పులివు అని తారీఫ్ చేయబట్టిరిగా నెటిజన్లు కూడా.
కొందరు రోడ్ల మీద అడ్డదిడ్డంగా బండ్లను పార్కింగ్ చేస్తుంటారు. వెనక పొంట వచ్చేటోళ్ళు ఏడవోతే మాకేందన్నట్టే ఉంటారు. వాళ్ళ బండి ఎవటి మస్తు ట్రాఫిక్ జామ్ అవుతుంటుంది, అయినా కూడా వాళ్ళకు పట్టనట్టే ఉంటారు. అన్న జరా బండి పక్కకు తీయచ్చు కదా అంటే ఉల్టా అన్నోళ్ళ మీదే మస్తు రుబాబు చేస్తుంటారు. అయితే ఏంది ఇప్పుడు అని కైక్కునలేస్తారు కూడా. గా చిత్తూరుకెళ్ళి మేయర్ మేడం కూడా రోడ్డు మీద గట్నే అడ్డంగా బండి పెట్టిందట. ఇక ఆ బండిని తీయమన్నారు పోలీసు వాళ్ళు. గంతే అటెంక ఏమైందో చూసిరా పోర్రి.
నిన్ని అలా పార్కింగ్ పంచాయతీలు ఎట్లయితున్నాయో చాలా మందికి అనుభవమే ఉంటుంది. గల్లీలల్లో, అపార్ట్మెంటుల్లో, బజారుకు పోయిన కాడ బండి పార్కింగు తలకాయలు వలగొట్టుకునేంత పెద్దగా అవుతున్నాయి. అయితే ఈ చిత్తూరు మేయర్ మేడం గాంధీ జయంతి కదా అని సెంటర్ కాడికి వచ్చిందట. ఇక కారును రోడ్డు మీద పార్కింగ్ పెట్టిండు అలా డ్రైవరు. మేరోళ్ళ బండి చేయబట్టి ఆ తొవ్వెంట మస్తు ట్రాఫిక్ జామ్ అయిందట. ఇక ఆడ ట్రాఫిక్ డ్యూటీ చేస్తున్న సిఐ సార్ వచ్చి బండిది బాబు అని డ్రైవర్కి చెప్పిండట. గంతే ఇక పంచాయతీ మోపైంది. అటు మేయర్ మేడం సిఐ మీదకి గరమయ్యే వరకు ఐసికి తైసి అన్నట్టే సిఐ సార్ కూడా చిర్రున లేచిండు. మీరేం తమాషాలు చేస్తురా, మేయర్ అయితే ఎడబడతాడ బండ్లు పెట్టవచ్చా, నేను డ్రైవర్కు బండి తీయమని చెప్పిన మిమ్మల్ని తీయమని అనలే కదా, నడివిట్లా మీరెందుకు వస్తురు మేడం అని గట్టిగానే మొత్తుకున్నాడు. ఇక పక్క పొంటే ఉన్న లేడీ పోలీసు మేయర్ మేడాన్ని కారెక్కిచ్చి వెళ్ళిపోమన్నది. సిఐ సారేమో నువ్వు ఐదేళ్ల పొలిటీషియన్ కావచ్చు, నేను అరవై ఏళ్ళు వచ్చేదాకా సర్వీస్ చేసే పోలీస్ అన్నట్టే తగ్గేదలే అనుకుంటా సలసల మసిలిపోయిండు. ఇక ఈ లొల్లి పంచాయత్ చూసి ఖచ్చితంగా ఆమె ప్రతిపక్ష పార్టీ మేయర్ అయి ఉంటుంది అనుకునేరు. కాదు, గవర్నమెంట్ మారంగానే మేడం కూడా వైసీపీకి వెళ్ళి టీడీపీలోకి జంప్ అయింది. అయినా ఏ పార్టీ అయితే ఏంది, సిటీకి ప్రథమ పౌరురాలే గిట్లా రూల్స్ తప్పి అడ్డదిడ్డం బండ్లు పార్కింగ్ చేస్తే పబ్లిక్ ఏం చెప్తుంది? మేయర్ గారే రూల్ పాటించనప్పుడు మందిని పాటించమని అడిగే అర్హత ఉంటుంది అని చిత్తూరు పబ్లిక్ కూడా గరం అవుతురట.
కార్లకు జీపీఎస్ ట్రాకర్లు ఉంటాయన్న సంగతి తెలుసు కదా నోళ్ళ, బైకులకు ట్రాకర్లు పెట్టుకోవచ్చు అని తెలుసు కదా, అట్లా బండ్లకు ట్రాకర్లు ఉంటాయి అని అందరికీ ఎరుకున్న ముచ్చట్నే. కానీ గీడో కాడ ఓ పక్షి కాళ్లకు ట్రాకర్ ఉందట. మళ్ళాది ఈ ఊరోళ్ళు ఎన్నడు చూడని పక్షి, దాని కాళ్లకు జీపీఎస్ ట్రాకర్ చూసి తెగ పరిశాన్ అయిపోయిందట. మరి చూడరు ఏం కథనో అది.
ఇగో ఇదే ఆ పక్షి. చూస్తుంటే రాబందు లెక్కనే ఉన్నది కానీ రాబందు కాదు, మళ్ళీ కొద్దిగా సీమకోడి లెక్కనే కనిపిస్తున్నది కానీ సీమకోడి కూడా కాదు, అట్లని గద్ద కూడా కాదు. మరి ఇదేం పక్షి అనుకుంటా ఇచ్చంత్రపోయి చూడబట్టిరు. భద్రాద్రి జిల్లా చెర్లా మండలంలో ఇసొంటి పక్షులన్నీ గుంపుగా వచ్చినాయట.
ఎన్నడు చూడని పక్షులు హెలికాప్టర్ తిరిగినట్టు మనకాడ తిరిగిపోతున్నాయి ఏంద్రో అని పరిశాన్ అయిపోయారట ఊరోళ్ళు. ఇక అందులో ఓ పక్షికి చికెన్ ముక్కలు పెట్టి తినుమని పిలిస్తే దగ్గరకు వచ్చి ఇట్లా తింటున్నది. దాని కాళ్ళకు చూస్తేనేమో జీపీఎస్ ట్రాకర్ ఉన్నది. ఇక అది చూసి అమ్మో ఇదేం పక్షులు రో, హైటెక్ పక్షులు ఉన్నట్టున్నాయి, జీపీఎస్ పెట్టి ఉన్నదంటే ఎవరో పెట్టి తోలినట్టున్నారు వీటిని అని పరిశాన్ అయ్యారట. మరి ఇవి ఎవరన్నా సాదుకుంటున్నాయా, గూఢచర్యం కోసం వాడుతున్నాయా ఏందన్నది అయితే తెలియదు. కానీ ఇచ్చంత్రాల పక్షిని చూసి జనం అయితే తీరు తీరులా మాట్లాడుకుంటున్నారట షెర్లా దిక్కు.
ఇవి అట్టి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి టీవీ నైన్.